మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనులు ప్రారంభించండి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ధనాభివృద్ధికి అవసరమైన ప్రణాళికలతో కృషి చేయండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. సమిష్టి కృషికి ప్రాధాన్యతనివ్వండి. ఏ విషయంలోనూ ఒత్తిడికి గురి కావద్దు. నమ్మకంతో పనిచేసినప్పుడే ఆటంకాలు తొలగి కార్యసిద్ధి లభిస్తుంది. కొందరి వల్ల అడుగడుగునా విఘ్నాలు ఎదురవుతాయి. సృజనాత్మక బుద్ధితో వ్యవహరిస్తే మార్గం సుగమమవుతుంది. తోటి ఉద్యోగులతో సామరస్యంగా వ్యవహరించాలి. అభద్రతా భావంతో ఏ పని చేయవద్దు. దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచిని పొందటానికి ప్రయత్నం చేయండి. దైవశక్తిని పెంచే విధంగా ఆధ్యాత్మిక మార్గంలో కొద్దిగా సాధన చేయండి. వారం మధ్యలో ఒక పనిలో విజయం లభిస్తుంది. శాంతియుత మార్గంలో జీవనాన్ని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశివారు శుభ ఫలితాలకై నవగ్రహాలని స్మరించాలి.
మీనరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహ ధ్యానంతో పాటు వీలైనప్పుడు నవగ్రహాలని దర్శించండి.
మీనరాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నచ్చిన గ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.